Hi hello all, welcome to smiley Stories. Varsha, ఎవరితో పడితే వాళ్ళతో ఎందుకు నా పిల్లల్ని పంపించాలి? నేను ఒక్కసారి చెప్పాను కదా అతనికి మాకు ఎలాంటి సంబంధం లేదని. అలానే ఉండండి, దగ్గర అవ్వాలని అస్సలు చూడకండి. నా పిల్లల్ని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు. అయినా నా పిల్లలకి తండ్రి అర్జున్ అని మీకు మీరు ఎలా అనుకుంటున్నారు? నేను చెప్పానా నా పిల్లలకి అర్జున్ తండ్రి తండ్రి అని? లేదు కదా. మీరు నాకు నాలుగు సంవత్సరాలు దూరంగా ఉన్నారు. ఈ మధ్యలో ఏమైనా జరుగుండొచ్చు కదా అని అంటుంది వర్ష. వర్ష ఆ మాట అడుగుతున్నప్పుడు కోపంగా కార్తిక్ ఏదో మాట్లాడేలోపు అక్కడికి వచ్చిన అర్జున్, ఓకే నేను కాకపోతే మరి ఆరు ఆది ఫాదర్ ఎవరు? తను మీతో ఎందుకు కలిసి ఉండట్లేదు? నేను అడిగిన ఈ క్వశ్చన్స్కి నువ్వు ఆన్సర్ చేసావంటే అప్పుడు నువ్వేం చెప్పినా నేను వింటాను వర్ష. వాటికి నీ దగ్గర సమాధానం లేదు, అందుకే మౌనంగా ఉన్నావు. ఎందుకు నా పిల్లలు నా దగ్గర నుంచి దూరం చేయాలని చూస్తున్నావు? అది నువ్వు అనుకున్నా జరిగే పని కాదు. అంతకంటే ముందు నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది. సో ఇంకొకసారి నా దగ్గర నిన్ను నిన్ను నువ్వు తక్కువ చేసుకోవాలని అస్సలు మాట్లాడొద్దు. అన్నీ వింటున్నాడు, సైలెంట్గా ఉన్నాడు కదా అనుకోవద్దు. చెప్పాను కదా, నువ్వు నా భార్యవి, వాళ్ళు నా పిల్లలు, ఇదే నిజం. నిజాన్ని దాయాలని చూడొద్దు వర్ష. వర్ష, నీకు ఒకసారి చెప్తే ఎందుకు అర్థం కాదు అర్జున్? నువ్వు నా పిల్లలకి ఫాదర్ కాదు, నేను నీ భార్యను అంటున్నావు. నువ్వు నాకు ఏమన్నా తాళి కట్టావా? మరి అలాంటప్పుడు నేను నీ భార్యని ఎలా అవుతాను? ఇప్పుడు కూడా చెప్తున్నా విను అర్జున్, నువ్వు నా పిల్లల్ని ఇలా వదిలేసావంటే, నువ్వు నన్ను నా పిల్లల్ని ఇలా వదిలేసావంటే మేము ప్రశాంతంగా ఉంటాము. నీ లైఫ్ నువ్వు చూసుకో, ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో, తనతో హ్యాపీగా నీ లైఫ్ లీడ్ చేసుకో. అర్జున్, ఎందుకు నీకు దక్కని దానికోసం ఇంత ఆరా తాపత్రయపడటం? నేను ఇంతలా ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను. ఇంకొకసారి మళ్ళీ నా లైఫ్లోకి రావాలని చూడొద్దు అర్జున్ అని చెప్పి వర్షంగా వర్ష కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అర్జున్ కూడా ఏమీ మాట్లాడకుండా వర్ష వైపే చూస్తూ ఉంటాడు. అలా ఎవరు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా సాయంత్రం వరకు సమయం గడిచిపోతుంది. తర్వాత అర్జున్ కార్తిక్ ఆది ఆరులతో కొంచెం సేపు మాట్లాడి అక్కడి నుంచి బయలుదేరి వాళ్ళ గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతారు.
ఉషా కూడా కొంచెం సేపు వాళ్ళతో ఉండి తర్వాత బయలుదేరి వెళ్ళిపోతుంది. తరువాత వర్ష పిల్లలిద్దరికీ డిన్నర్ పెట్టి ఆరుకి ట్యాబ్లెట్ వేసి వాళ్ళని నిద్రపుచ్చిన తర్వాత కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. పక్కన తన ఫోన్ రింగ్ అవ్వటంతో ఫోన్ చేతిలోకి తీసుకొని డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్ చూడటంతో వర్షకి భయంతో చెమటలు పడతాయి. అలాగే వణుకుతూ లిఫ్ట్ చేసి హలో అని చిన్నగా అంటుంది. అవతలి వాళ్ళు ఏం మాట్లాడారో తెలియదు కానీ వర్ష వాళ్ళని చాలాసేపు బ్రతిమలాడుతూ ఉంటుంది. మీరు చెప్పినట్టే చేస్తాను, ఇంకొకసారి ఎలాంటి పొరపాటు జరగదు అని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళతో మాట్లాడేసి కొంచెం సేపు ఆలోచించిన వర్ష ఈ పని కోసం ఎలాగైనా కార్తీక్ని అడిగి హెల్ప్ తీసుకోవాలి, కార్తీక్ ఈ విషయంలో నాకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు అని కార్తీక్తో మాట్లాడాలి, అర్జున్కి తెలియకూడదు అని అనుకుంటుంది. తర్వాత ఉదయం ఆదిని ఒక్కటే స్కూల్ దగ్గర డ్రాప్ చేసి ఆరుని రాధమ్మని చూసుకోమని చెప్పి వర్ష ఆఫీస్కి వచ్చేస్తుంది. తర్వాత అర్జున్ షెడ్యూల్ మొత్తం తెలుసుకొని అర్జున్ క్యాబిన్ దగ్గరకు వెళ్ళి ఆ రోజు ఏమేమి మీటింగ్స్ ఉన్నాయో మొత్తం అర్జున్కి చెప్పి సైన్ చేయాల్సిన ఫైల్స్లో అర్జున్ దగ్గర సైన్ తీసుకొని అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఆ జరిగిన ప్రాసెస్లో ఎక్కడ అర్జున్ వర్షతో ఏమీ అని ఒక్క మాట కూడా మాట్లాడ్డు. అదే క్యాబిన్లో కూర్చున్న కార్తీక్ అదంతా గమనించి వీళ్ళిద్దరూ నాకు ఎప్పటికీ అర్థం కారు అని అనుకొని తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే వర్ష కార్తీక్కి కాల్ చేసి నీతో మాట్లాడాలి, కొంచెం ఇంపార్టెంట్ అర్జున్, కొంచెం ఇంపార్టెంట్, అర్జున్కి తెలియకూడదు అని చెప్తుంది. కార్తీక్ కూడా సరే అని చెప్పి ఎక్కడికి రావాలి అని మెసేజ్ చేస్తా అని చెప్తాడు. కార్తీక్ ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ ఉంటాడు. అర్జున్ కార్తీక్ని పిలిచి ఏమైంది, ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. అర్జున్ పిలుపుతో ఆలోచన నుంచి బయటకు వచ్చిన కార్తీక్ అర్జున్ వైపు చూసి వర్ష ఫోన్ చేసిందిరా, ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, కలుద్దామంటుంది, కానీ ఆ విషయం నీకు తెలియకూడదు అంటుంది. ఏ విషయం గురించా అని ఆలోచిస్తున్నాను అని చెప్తాడు కార్తీక్. అర్జున్, నువ్వు అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదులే, అక్కడికి వెళ్ళాక విషయం ఏమిటని తెలుస్తుంది. ఇంతకీ నువ్వు కూడా వర్షలాగా ఆ విషయం నాకు తెలియకూడదు అని అనుకుంటున్నావా? కార్తీక్, ఇది బాగా ఓవర్ అయినట్టు లేదు, నీకు తెలియకుండా నేనేమన్నా చేస్తానా? నేను అక్కడికి వెళ్ళి వర్షతో మాట్లాడేటప్పుడు నీకు కాల్ చేస్తా, అదంతా నాతో పాటు నువ్వు కూడా వినొచ్చు కదా, లేదంటే అక్కడికి వెళ్ళాక ముందే నీకు తని ఒట్టు కూడా వేయించుకుంటుంది, బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కదా నాకు. అర్జున్ అవునా, నాకు తెలియకుండా మీ ఇద్దరు అంత సీక్రెట్గా ఎప్పుడు మాట్లాడుకొని ఒట్లు వేయించుకున్నారు అని అంటాడు అర్జున్. ఆ మాట విన్న కార్తిక్ గతుక్కుమంటూ, నేను ఇప్పుడు గురించి చెప్పట్లేదురా, అంటే ముందు కూడా అలానే ఉండింది కదా అందుకే చెప్తున్నా అని చెప్పి కవర్ చేస్తాడు. అవును, ఇంతకీ మేనేజర్ ఆఫీస్కి వచ్చాడా? ఈరోజు ఈవినింగ్ మనం అనుకున్న ప్లాన్ రెడీ అవ్వాలి, ఒకసారి వర్షతో దాని గురించి మాట్లాడు అని చెప్తాడు. కార్తిక్ సరే అని స్టాఫ్ దగ్గరికి వెళ్ళి ఆ రోజు ఎవరెవరైతే మాట్లాడారో వాళ్ళందరికీ ఒకసారి ప్లాన్ గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి వర్ష వైపు చూస్తాడు. వర్ష ఓకే అన్నట్టు చెప్తుంది. కార్తిక్ వర్షతో మాట్లాడుతూ, ఒకవేళ ఆ మేనేజర్ నీతో మాట్లాడితే ఎలా ఎలా మాట్లాడాలో తెలుసు కదా, అలానే మనం అనుకున్నట్టుగా మన ప్లేస్కి తీసుకువచ్చే, అక్కడ మిగతాదంతా మేం చూసుకుంటాము, అస్సలు టెన్షన్ పడొద్దు, నీ వెనుక మేమంతా ఉన్నాము సరేనా అని చెప్తాడు కార్తిక్. వర్ష ఓకే అన్నట్టు చెప్తుంది. తర్వాత కార్తిక్ అక్కడి నుంచి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. మిగతా వాళ్ళందరూ ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అంతలో ప్యూన్ వచ్చి వర్షాని మేనేజర్ పిలుస్తున్నాడు అని చెప్పటంతో వర్ష బలంగా ఊపిరి తీసుకుని వదిలి మేనేజర్ క్యాబిన్ దగ్గరకు వెళ్తుంది. మేనేజర్ మాట్లాడుతూ, ఏంటి వర్ష, నిన్న నాకు కనిపించకుండా తొందరగా వెళ్ళిపోయావు, నీకోసం నేను ఎంతసేపు వెయిట్ చేశానో తెలుసా? అయినా నేను ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేయకుండా ఎందుకు వెళ్ళిపోయావు? నీకు వర్క్ తగ్గి తగ్గిస్తా, నీకు ఇప్పుడు డబ్బులు కూడా చాలా అవసరం అంట కదా, అదే నీ కూతురికి హాస్పిటల్కి చూపించుకోవడానికి నేను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకున్నావంటే నీకు కావాల్సిన డబ్బులు కూడా నేనే అరేంజ్ చేస్తా అని చెప్తాడు మేనేజర్. వర్షకి వాడు మాట్లాడిన మాటలకి కోపం వస్తున్నా అది పైకి కనిపించకుండా, మీకు ఒక్కసారి చెప్పాను కదా సార్, నేను అలాంటి దాన్ని కాదని, మరి ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? అయినా మీకు పెళ్ళి అయింది, పిల్లలు కూడా ఉన్నారు కదా, మరి ఇంకొక అమ్మాయితో మీరు అలా ఎలా మాట్లాడుతున్నారు అని అడుగుతుంది.
దానికి మేనేజర్, పెళ్ళైతే ఏముంది వర్ష, నా కళ్ళ ముందర ఇంతందంగా నిన్ను పెట్టుకొని ఎలా సైలెంట్గా ఉండను? నేను నేనేమి నిన్ను రోజు అని అడగట్లేదు కదా, జస్ట్ వన్ నైట్ అంతే. నీకు కావాల్సిన అమౌంట్ నేను అరేంజ్ చేస్తా చేసిస్తా అని చెప్తాడు. వర్ష కొంచెం సేపు ఆలోచించి, ఓకే మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటాను అని కష్టంగా చెప్తుంది. వర్ష నోటి నుంచి ఆ మాట వినగానే మేనేజర్ ఆనందంగా, నిజంగానే నువ్వు ఒప్పుకున్నావా వర్ష? ఓకే, ఈరోజు నైట్ నేను ఎక్కడికి రావాలో నీకు మెసేజ్ చేస్తా. అక్కడికి వచ్చావంటే నిన్ను మళ్ళీ నేను ఎప్పుడూ ఇబ్బంది పెట్టను. నీకు కావాల్సిన అమౌంట్ కూడా నేను అరేంజ్ చేపిస్తా అని చెప్తాడు. వర్ష ఇంకా అక్కడ ఏమీ మాట్లాడకుండా తల ఊపి బయటకు వచ్చేస్తుంది. మీకు స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.